Hi friends, welcome to my channel. ఈరోజు saree kuchu design కోసం ఇలా వన్ ఫిఫ్టీ స్టాండ్ సిల్క్ థ్రెడ్స్ని తీసుకొని ఇలా చివరిలో గ్లూ అప్లై చేసి పెట్టుకోవాలి. ఫస్ట్ ఫస్ట్ ఒక కలర్ సిల్క్ థ్రెడ్స్ తీసుకొని వన్ ఫిఫ్టీ స్టాండ్స్ని చివర్లో ఇలా one point five inch length ఇస్తున్నాను నేను టజిల్ లెంత్. మీకు ఇంకొంచెం ఎక్కువ కావాలి, టూ ఇంచ్ కావాలంటే టూ ఇంచ్ ఇవ్వండి. నేను వన్ పాయింట్ ఫైవ్ ఇంచ్ చాలనుకున్నాను కాబట్టి అక్కడికి వదిలేసి ఆ పైన ఒక ఎయిట్ స్టాండ్స్ అయితే సిల్క్ థ్రెడ్ నార్మల్ నీడిల్కి తీసుకున్నాను. చివర్లో ఒక నాట్ వేసి అది ఇలా లెఫ్ట్ సైడ్కి ఇలా ప్లేస్ చేసుకున్నాను. తర్వాత ఈ ఎయిట్ స్టాండ్ సిల్క్ థ్రెడ్ని ఇలా లెఫ్ట్ సైడ్కి వన్ బై వన్ వచ్చేలాగా నీట్గా చుట్టుకుంటూ రావాలి. అది కూడా ఇలా నీ అన్నీ ఒకే దగ్గర లేకోకుండా కొంచెం ఇలా ప్రెస్ చేసినట్టుగా అనుకుంటూ రావాలి. తర్వాత ఆ not extra ఉంది కదా, ఆ నాట్ని అయితే కట్ చేస్తున్నాను. తర్వాత మళ్ళీ ఇలా వన్ బై వన్ వచ్చేలాగా నీట్గా చుడుతున్నాను. ఇలా మనకి one point two inch length ఉండేలాగా చూసుకొని చుట్టుకోవాలి. ఒకసారి ఇలా చుట్టుకున్న తర్వాత టేప్తో చెక్ చేస్తున్నాను. వన్ పాయింట్ టూ ఇంచ్ అయిన తర్వాత దీన్ని ఇలా బెండ్ చేసుకోవాలి నీట్గా. ఇలా బెండ్ చేసుకొని ఈ సిల్క్ ఎయిట్ స్టాండ్ సిల్క్ థ్రెడ్తో ఇలా ఒక త్రీ ఫోర్ టైమ్స్ నీట్గా వన్ బై వన్ నీట్గా చుట్టుకోవాలి. తర్వాత ఇలా ఒక సైడ్లో నీడిల్తో మిడిల్లో నుంచి కిందికి స్టిచ్ చేస్తున్నాను. ఇలా ఒక టూ టైమ్స్ స్టిచ్ చేశాను. ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఎయిట్ స్టాండ్స్ని పై వరకు లెంత్ అనేది కొంచెం కూడా మనకి ఇది అవసరం లేదు కాబట్టి పైకి ఇలా కట్ చేసేసాను. చూడండి, ఇలా నీట్గా రావాలి మనకి టజిల్ అనేది. తర్వాత మనకి tassel length one point five inch అన్నాను కదా, అంతవరకు టజిల్ లెంత్ ఉంచుకునేసి ఆ ఎక్స్ట్రా థ్రెడ్ని అయితే మనం కట్ చేసేసుకోవాలి. ఇలా మనం ఫస్ట్ టజిల్స్ని అయితే ప్రిపేర్ చేసుకోవాలి. శారీకి మనకి ఒక twenty five to twenty eight అలా అయితే సరిపోతాయి, మనం ఇచ్చే లెంత్ని బట్టి ఉంటుంది. ఇలా నేను టూ కలర్ కాంబినేషన్స్లో మీకు ఎలా స్టిచ్ చేసుకోవాలో చూపిస్తున్నాను. చాలా ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. న్యూ డిజైన్ మనకి saree kuchu design అయితే. ఇప్పుడు మనకి క్లాత్కి one point five inch length ఇచ్చి మార్కింగ్ ఇస్తున్నాను. ఇలా మనం one point five inch two inch అయినా ఇచ్చుకోవచ్చు. నేను ఒక one point five inch length అయితే ఇచ్చి స్టిచ్ చేస్తున్నాను మీకు ఎలా వస్తుంది అని చూపించడం కోసం. తర్వాత ఇలా ఒక టజిల్ని తీసుకొని ఈ టజిల్ పైకి ఉండాలి మనకి పింక్ది మొత్తం, ఈ గోల్డ్ కలర్ టజిల్ ఉంది కదా అది కిందికి అయితే ఉంటుంది. ఇప్పుడు ఫ్యాబ్రిక్ గ్లూ తీసుకొని ఈ గ్లూతో ఇలా అప్లై చేసుకోవాలి క్లాత్కి.
ఇలా అప్లై చేసేసుకొని మనకి టజిల్ బ్యాక్ సైడ్ ఉంది కదా, ఆ టజిల్ బ్యాక్ సైడ్లో కూడా ఈ ఫ్యాబ్రిక్ గ్లూని అప్లై చేసేసుకుని స్టిక్ చేసుకుంటే మనకి ఈజీగా స్టిక్ అయిపోతుంది. చూడండి, ఇలా అప్లై చేసుకొని ఇలా క్లాత్కి స్టిక్ చేస్తున్నాను. తర్వాత ఒక గోల్డ్ బీడ్ తీసుకున్నాను. ఇది మరీ స్మాల్ కాదు, మరీ పెద్దది కాదు, కొంచెం మీడియం సైజులో ఉంది. గ్యాప్లోకి మనకి సెట్ అయ్యే బీడ్ తీసుకొని ఇలా గ్లూతో అప్లై చేసి స్టిక్ చేశాను. తర్వాత ఒక ఫోర్ స్టాండ్స్ అయితే కాటన్ థ్రెడ్ తీసుకుంటున్నాను. మనకి అన్నీ ఇలా స్టిక్ చేసేసుకున్నాను ఫస్ట్. తర్వాత ఒక ఫోర్ స్టాండ్స్ కాటన్ థ్రెడ్ తీసుకొని ఈ పింక్ కలర్ పైన ఉంది చూసారా, దానికి ఇలా ఒక సైడ్లో స్టిచ్ చేశాను. తర్వాత ఒక స్మాల్ సైజ్ బీడ్స్ అయితే తీసుకుంటున్నాను. ఇవి మెటల్ బీడ్స్. ఒక ఫైవ్ బీడ్స్ తీసుకొని చెక్ చేశాను ఇటువైపుకి కరెక్ట్గా వస్తుందా అని, సరిపోలేదు. సో ఇంకొక బీడ్ అయితే తీసుకొని మొత్తం సిక్స్ బీడ్స్ తీసుకున్నాను. ఇప్పుడు మనం ఇక్కడ ఎక్కడైతే తీసుకున్నామో సేమ్ అటువైపును కూడా అదే ప్లేస్కి ఇలా డౌన్కి స్టిచ్ చేశాను. తర్వాత మళ్ళీ ఇప్పుడు ఇటు సైడ్కి నీడిల్ని ఇలా తీసుకుంటున్నాను. సేమ్ సైడ్ స్టిచ్ చేసామంటే ఆ బీడ్స్ అనేవి కిందికి వస్తాయి. సో అందుకే అపోజిట్ సైడ్కి ఇలా థ్రెడ్ని స్టిచ్ చేసి గట్టిగా లాగాను, థ్రెడ్ అనేది లూజ్ లేకుండా. తర్వాత సేమ్ మళ్ళీ ఒక సిక్స్ బీడ్స్ అయితే తీసుకొని మళ్ళీ ఇటువైపుకి ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత దీన్ని మనకి రాంగ్ సైడ్ ఉంటుంది కదా, ఆ సైడ్కి ఇలా టర్న్ చేసుకొని ఆ థ్రెడ్ లూజ్ అనేది లేకుండా టైట్గా లాగి ఇలా క్లాత్కి కొంచెంగా స్టిచ్ చేసి ఆ థ్రెడ్ని గట్టిగా లాగేయాలి లూజ్ లేకుండా. తర్వాత నీడిల్కి టూ త్రీ టైమ్స్ థ్రెడ్ అనేది చుట్టి ఆ థంబ్ ఫింగర్తో ఆ థ్రెడ్ని ఇలా హోల్డ్ చేస్తూ గట్టిగా లాగామంటే మనకి అక్కడ నాట్ అనేది పడిపోతుంది. తర్వాత ఎక్స్ట్రా థ్రెడ్ని కట్ చేసేసేయాలి. మనకి ఫైనల్ లుక్ అయితే ఏ విధంగా ఉంటుందో కూడా చూపిస్తున్నాను చూడండి. మనకి ఈ విధంగా అయితే వస్తుంది. ఫ్రెండ్స్, మీకు గనక ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks friends, thank you for watching.